జై గురుదత్త, శ్రీ గురుదత్త. రామ గుణాభిరామ దినరాజకులాంబుది సోమ తోయదశ్యామ దశానన ప్రబల సైన్య విరామ సురారి గోత్ర సుత్రామ సుబాహుబాహుబలదర్పతమః పటు తీవ్రధామ నిష్కామ కుభృల్లలామ గరకంఠ సతీనుతనామ రాఘవా. రామ సుగుణాభిరామ, సూర్యవంశ సముద్రానికి చంద్రుని వంటి వాడా, నీలమేఘశ్యామ, రావణుని ప్రబల సైన్యమంతా సంహరించినవాడా, రాక్షసులనే పర్వతాలకు ఇంద్రుని వంటివాడా, సుబాహుని బాహుబల గర్వమనే చీకటిని పోగొట్టిన సూర్యుని వంటివాడా, ఏ కోరిక లేనివాడా, రాజోత్తమ, పార్వతీదేవి చేత ప్రశంసింపబడే నామంకల ఓ రాఘవా. జై గురుదత్త, శ్రీ గురుదత్త.